Hi, welcome to social media show. ఇప్పటికీ సోషల్ మీడియాలో ఏ టాపిక్స్ ట్రెండింగ్లో ఉన్నాయి, ఏ అంశాల మీద జనాలు ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు, డిస్కషన్ ఏంటి? సోషల్ మీడియా అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే బయట ఎక్కడెక్కడో ఉన్న ప్రపంచంలో ఉన్న జనమంతా కలిసి ఒక చోట చేరి వాళ్ళు అదేదో ముచ్చట్లు పెట్టుకున్నట్టు అమలక్కల ముచ్చట్లలాగా తయారైంది. ఆ కండిషన్లో ఇప్పుడు ఏ ఏ వాటి గురించి ఎక్కువగా హైలైట్ అవుతున్నాయి, మీమ్స్ దేని మీద ఎక్కువ ఉంటున్నాయి, వాటి స్టోరీ ఏందో ఇప్పుడు చూద్దాం. మీకు ఇప్పటికీ ఏది హైలైట్గా ఉంది, ఏంది, దేనితో మొదలు పెడదాము అంటే ఇక్కడ బాబుపై కేసు పెట్టిన పోలీసులకు హోంశాఖలో చోటు. రామతీర్థం ఆలయానికి వెళ్ళిన అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబుపై కేసులు పెట్టిన డిఎస్పీ pulipati anil ఇప్పుడు హోంమంత్రి అనిత పేషిలో ఓఎస్డీగా చేరారు. అంతకుముందు రెండేళ్ల పాటు అప్పటి డీజీపీ గౌతమ్ సవాంగ్ వద్ద ఆయన ఓఎస్డీగా చేశారు. అలాగే అనిత పేషిలో సచివాలయ ఉద్యోగ సంఘంలో పనిచేసిన వివాదాస్పద ఉద్యోగ నేత వెంకట్రామరెడ్డి కుడిభుజం సాయి కుమార్ ఈడీ అడిషనల్ పిఎస్గా చేరారు. వైసీపీ వీరభక్తులంతా హోం పేషీలో చేరికతో కీలకమైన సమాచారం బయటకు పోలేదని గ్యారంటీ ఏముంది? పైగా సాయి కుమార్కు ఇంటెలిజెన్స్ నుంచి క్లియరెన్స్ రావడం చిత్రంగా ఉంది. ఇంకోటి, నెగిటివ్ రిపోర్ట్ అందిన లోకేష్ పేషీలో మరో అధికారట. విద్యాశాఖ మంత్రి లోకేష్ పేషీలో ఓఎస్డీగా చేరిన ఆకుల వెంకటరమణపై తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. ఈ అధికారికి ఇంటెలిజెన్స్ నుంచి నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది. అప్పటికి లోకేష్ పేషీలో కొనసాగుతున్నారు. వైసీపీ అధికారికి గొట్టిపాటి ఛాన్స్. వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి వద్ద పిఏగా పనిచేసిన రవీంద్ర ఇప్పుడు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి దగ్గర చేరారు. రవీంద్రను పిఏగా గొట్టిపాటి రవి నియమించుకున్నారు. అసలు అంటే ఇప్పుడు వీళ్ళ ఇప్పుడు ఈ వార్త యొక్క సారాంశం ఏంటి, దాని యొక్క ఆలోచన, లేకపోతే దాన్ని ఏం మెసేజ్ ఇస్తున్నట్టు ఈ వార్త? డెఫినెట్గా ఇది ఒక ఆంధ్రజ్యోతిలోనూ ఈనాడులోనూ వచ్చి ఉంటుంది. ఏంటి దీన్ని అంటే ఏంది? ఇంకా ఆ ప్రభుత్వం మారిన వెంటనే బాలుగారు,
ఏంటి? ఆ,
ఇప్పుడు మాకు వచ్చిన సమస్య ఏంటంటే గతంలో వైసీపీలో అనుకూలంగా పనిచేసిన అధికారులు ఇప్పుడు టీడీపీలో కీలకమైన పొజిషన్లో ఉన్నారు. మీరు చూడండి, అసలు ఆ బాబు మీద కేసు పెట్టిన పోలీసులకే హోంశాఖలో చోటు ఇచ్చిందంట మేడం అంతా.
ఉమ్,
వివాదాస్పద ఉద్యోగ నేత వెంకటరామరెడ్డి కుడిభుజం సాయి కుమార్ అడిషనల్ పిఎస్గా చేరాడట. ఆ తర్వాత రామతీర్థం ఆలయానికి వెళ్ళిన అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు కేసులు పెట్టిన డిఎస్పి pulipati anil ఇప్పుడు హోంమంత్రి అనిత పేషిలో ఓఎస్డీకి చేరారట.
ఆ,
ఇకపోతే సాయి కుమార్, ఇంకోపోతే విద్యాశాఖ మంత్రి లోకేష్ పేషీలో ఓఎస్డీగా చేరిన ఆకుల వెంకటరమణపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఈ అధికారి ఇంటెలిజెన్స్ నుంచి నెగిటివ్ రిపోర్ట్ వచ్చినా లోకేష్ చేర్చుకున్నాడు. గొట్టిపాటి రవి కూడా అంతే. గతంలో ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి దగ్గర పిఏగా పనిచేసిన రవీంద్ర ఇప్పుడు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి దగ్గర చేరారు. రవీంద్రను పిఏగా గొట్టిపాటి రవి నియమించుకున్నారు. ఏంది ఇది అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఒక లోకేష్ కావచ్చు, బాబు కావచ్చు, వీళ్ళందరూ పెద్ద పెద్దోళ్ళు కాలంలో ఇప్పుడు అధికారంలో ఉన్నారు. అంటే ఆ అధికారులు ఏం కావాలి, ఆ రోజుల్లో వాళ్ళు వాళ్ళు కాలమాన పరిస్థితిని బట్టి అటు చేస్తారు. కేసు పెట్టు అంటే పెడతారు చంద్రబాబు మీద. ఇప్పుడు ఆయన్ని మళ్ళీ తిరిగి హోంలో చేర్చుకున్నారంటే ఏమని అర్థం? ఆ అధికారిని ఇక్కడ లేకుండా చేసేయాలా, లేకపోతే ఏంటి దీని మీనింగ్ ఏంటి? ఏంటి మీ ఒపీనియన్ ఏంటి గ్రౌండ్లో?
లే అలా కాదు కానీ మామూలుగా ఇంతకుముందు కూడా ఈయన కూడా ఏంటంటే వాళ్ళలో కొంతమంది ఉన్నవాళ్ళు నచ్చిన వాళ్ళని ఈయన చేర్చుకున్నాడు, మంచోళ్ళని మన జగన్.
ఎవరు? జగన్,
వాళ్ళలో కూడా ఇప్పుడు నిమ్మగడ్డ ప్రసాద్ నచ్చి చేర్చుకున్నాడు. పాపం ఆ రోజు తెలుసు వద్దు అని చెప్పి అధికారులు కూడా కొంతమంది పెట్టారు.
నిమ్మగడ్డ రమేష్ ఈసీగా, అదే ఎన్నికల అధికారిగా
ఎవరు? నిమ్మగడ్డ రమేష్. ఆ అతను ఏమయ్యాడు ఆఖరికి ఏకు మేకే కూర్చున్నాడా లేదా?
ఏకు మేకయ్యాడు. అవును,
అవును. ఆ అట్లాంటివి చాలా
అటంటే the number one student of the five years Jaganmohan Reddy government Dhananjaya Reddy Chandrababu దగ్గర గట్టిగా పనిచేసి ప్రమోషన్ కూడా పొందాడు.
బ్రహ్మాండంగా అసలు తెలుసా, ఆ బ్రహ్మాండంగా పొందాడు. టీటీడీ చైర్మన్ గా, టీటీడీ ఈఓగా పనిచేశాడు ఆయన తెలుసా.
ధర్మారెడ్డి కాదు, ధనుంజయ రెడ్డి.
టీటీడీ ధనంజయ రెడ్డి టీటీడీలో ఉన్నాడుగా, ఏఓగా తెలుసా నీకు?
జవహర్ రెడ్డి కూడా ఉన్నాడు.
ఫస్ట్ ఉన్నాడు, ఈయన రాకముందు అక్కడే ఉన్నాడు. టీడీపీ టీడీపీ గవర్నమెంట్ లో ఆయన అక్కడ ఉన్నాడు తెలుసా.
ఓకే.
ఆ పనిచేశాడు, టీడీపీ గవర్నమెంట్ లో ఉన్నాడు, అతనికి మంచి పేరు వచ్చింది. ఈ రోజు జగన్ అభిమానం ఇస్తున్నాడు జవహర్ రెడ్డి.
ఆహా, దీన్ని ఒక వార్తగా చిత్రీకరించి బాబుపై కేసు పెట్టిన పోలీసు పోలీసుకు హోంలో చోటు అని చిత్రీకరించే యత్నం చేస్తే ఇప్పుడు ఆ ఉద్యోగి ఏం చేయాలి? వెళ్ళిపోవాలా ఇంకా ఇంటికి?
ఆ
మొన్న అనింది అంతా ఏమనింది, ఆ మీలో వైసీపీ మైండ్ సెట్ ఉంటే మార్చుకోండి, లేకపోతే ఉద్యోగం వదిలి వెళ్ళిపోండి అంటే ఒక ఉద్యోగి యొక్క కెరీర్ ట్రాక్ రికార్డ్ అంటే అంత ఈజీయా?
ఆ అవును అవును
వా ఇప్పుడు ఒక అధికారంలో వాళ్ళు ఆ ఆ పార్టీ ఉంది, వాళ్ళు చెప్పింది చేయడం అనేది అతని డ్యూటీ కదా. దాన్ని అంత హైలైట్ చేసి నెగిటివ్ రిపోర్ట్లు పాజిటివ్ రిపోర్ట్లని ఏంది దీని ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఇప్పుడు వచ్చే రోజుల్లో వీళ్ళందరూ వీళ్ళ ఉత్సాహం, ఈ ఎల్లో మీడియా ఉత్సాహము లేకపోతే దీన్ని బట్టి చూస్తుంటే ఏమర్థం అవుతుందంటే పార్టీకి అనుకూలంగా ఆ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసిన వాళ్ళందరినీ కూడా ఉద్యోగంలోంచి ఒక ఐదేళ్ళు తీసి పక్కన పెట్టేసే అంత కసి క్రోధాన్ని చూపిస్తున్నారు వీళ్ళు.
అవునవును
ఈ వార్త అర్థం అదే కదా.
అవును అవును అవును. కానీ కానీ నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు ఇప్పుడు కొంతమంది ఇక్కడ ఇంతకుముందు ఏపీ వెంకటరమణ ఉన్నాడు తెలుసా, ఆయన రిటైర్డ్ అయిపోయాడు. వైసీపీలో గవర్నమెంట్ లో చాలా ఇబ్బంది పెట్టారు, అతన్ని చాలా నరకయాతన చూపించారు. కానీ ఈ రోజు ఇక్కడ వచ్చి సాధిస్తున్నాడు తెలుసా నీకు. ఇప్పుడు ఆ ముగ్గురు ఎవరైతే ముగ్గురు ఉన్నారు ఇంతకు ముందు టీడీపీలోంచి వెళ్ళిపోయిన వాళ్ళు, టీడీపీ గవర్నమెంట్ లో పనిచేసే ముగ్గురు వెళ్ళిపోయారు చూడు ఐపీఎస్ ఆఫీసర్లు. ఆ ముగ్గురు కలిసే అతను ఠాగూర్ ఒకతను, వెంకటరమణ ఒకతను, వీళ్ళే ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ ని సాధిస్తున్నారు తెలుసా నీకు. వాళ్ళ ముగ్గురే ఇక్కడ గవర్నమెంట్ ని వీళ్ళు చెప్పిన చోట వాళ్ళకి ట్రాన్స్ఫర్లు ఇవ్వడం, వీళ్ళు చెప్పిన వాళ్ళకి వెంటనే చాలా మంది ఐపీఎస్ ఆఫీసర్ని, ఐఏఎస్ సీనియర్ ని, డిఐజీని వాళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చేశారు తెలుసా. చాలా మందిని ట్రాన్స్ఫర్ చేశారు వాళ్ళు. వీళ్ళకైతే అనుకూలంగా ఉంటారో, వీళ్ళకి అనుకూలంగా మాట్లాడతారో వాళ్ళని మాత్రమే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని మాత్రమే ఉంచుకొని ఆ ఆ
అదంతా వాళ్ళకి సమ్మగా ఉంటుందిగా. ఇప్పుడు ఈ వార్తలోని ఈ వార్త రాసిన ఒకానొక పత్రికకి అవంతా సమ్మగా ఉంటుంది. కానీ వీడి బాధ ఏడుపేందంటే అక్కడ బాబు మీద కేసు పెట్టినోడు నువ్వు ఓఎస్డీగా అంత అవకాశం ఇస్తావా అనేది ఇప్పుడు అక్కడ
అది అవును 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 అవును
నెగిటివ్ రిపోర్ట్ వచ్చిన వాడికి లోకేష్ పేషీలో అంత ప్రాముఖ్యత.
రామత అవును అవును
గత ప్రభుత్వం మంత్రి దగ్గర పిఏగా పనిచేసిన వాడికి ఈ ప్రభుత్వం మంత్రులకి పిఏగా పనిచేయడమా అంటే ఏంది?
అవును అవును అంటే లే కాదు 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 ఇక్కడ ఏంటంటే దొంగకు తాళం ఇచ్చినట్టు ఇప్పుడు ఇప్పుడు వాడు ఏం చేస్తాడంటే ఈ లీక్లు ఏదో జగన్మోహన్ రెడ్డి అన్ని ఏవైతే మిస్టేక్లు చేశాడో ఆ మిస్టేక్స్ అన్ని బయటపెట్టడం కోసం వీళ్ళకి ఇచ్చాడు ఈ అధికారం అంతా.
చిచ్చులు ఏగొట్టడం, రాజేయడం, ఉద్యోగాల్ని వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం. ఓ ఓహో, అంటే వాళ్ళకే అవకాశం ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఇవి ఉంటే లూపులు అవన్నీ తీసుకొచ్చి తిరిగి వీళ్ళకి అప్పచెప్తారని వీళ్ళకి ప్రాధాన్యత ఇస్తారు.
అర్థమైందా? ఆ అదే అప్పచెప్తారని. అవును,
ఓకే, కంక్లూజన్ వచ్చేసింది. ఓకే ఓకే అండి, thank you.
అది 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 ఓకే, thank you.
okay అండి, thank you. అదే మనం ఈ వార్త యొక్క సారాంశం ఏంది అని మనం ఇప్పటిదాకా కొద్దిగా అన్వేషణ చేసే పరిస్థితి కనిపించింది. అయితే ఫైనల్గా ఇలాంటి వాళ్ళని తీసుకోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి ఆ గవర్నమెంట్లో ఎలాంటి ఇవి కీలకమైన ఏమన్నా ఆధారాలు సేకరించడము, సమాచారాన్ని రీకలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వడం వల్ల అని ఓ చిన్న కంక్లూజన్ ఇచ్చాడు మనోడు. మరి.